కార్తీక మాసం ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదండి. అయితే ప్రతిరోజు సాయంత్రం ఆకాశ దీపం పెట్టే అలవాటు ఉంటుంది కదండి. వాళ్ళ కోసం నాకు తెలిసిన ఒక చిన్న టిప్ షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా బయట పెట్టే దీపాలలో వేసే ఒత్తులు కాసేపు నూనెలో గినక నానాయంటే రూఫ్ కింద ఉండే పంచాది బాల్కనీలలో అయితే పర్లేదండి, ఒక మాదిరిగా బాగానే ఉంటాయి కొండెక్కకుండా. మరి ఆకాశ దీపం మాత్రం ఇలా రూఫ్ కింద పెట్టే అవకాశం అయితే లేదు కదండి. పూరా గేట్ దగ్గర బయట ఉండే గోడ మీద ఆకాశాన్ని దీపం చూసేలాగైతే పెడుతూ ఉంటాం కదా. అలా బయట గోడ మీద అంటే గాలి వస్తూనే ఉంటుంది, దీపం కూడా రెపరెపలాడుతూ ఉంటుంది, కొంచెం మంచిగా అనిపించదు కదండి. అందుకని నాకు తెలిసిన ఒక బెస్ట్ టిప్ చెప్తాను. మన ఇంట్లో జనరల్గా ఇలా కొబ్బరి చిప్పలు ఉంటూనే ఉంటాయి కదండి. పిలక ఉంటుంది కదండి, మూడు కళ్ళు ఉండే చిప్ప, అదైతే నేలకు మంచిగా ఆనుకుంటుంది. అటు సైడ్ చిప్ప మాత్రం నేలకు ఆనుకోదండి. ఇలా మూడు కళ్ళు ఉన్న చిప్పని తీసుకొని అయితే ఒత్తులు ముందుకేసామంటే టెంక కాలే అవకాశం ఉంటుందండి.
ఇలా
అందుకే ఇలాంటి ఒత్తులు సపోర్ట్ చేసుకునే స్ప్రింగ్ ఒకటి తీసుకొని గినక ఇలా పెట్టుకున్నామంటే దీపం కొండెక్కుతుందేమో అనే టెన్షన్ అస్సలు లేకుండా చాలా చక్కగా వెలుగుతూ ఉంటుంది.
నం ఈ ఐడియా మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.